హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నారు. ఎండుమిరపకాయలు వేసి బెల్లం వేసి రోటి పచ్చడి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నేను కడుపుతో ఉన్నప్పుడు వీడియో అండి, ఇప్పుడు వీడియో అయితే కాదు. అప్పుడు అదిగో వర్షాకాలం అంటే వర్షం కూడా పడుతుంది. అయినా సరే వర్షం తగ్గిన తర్వాత మా అమ్మగారు చక్కగా రోట్లో అయితే దంచుతున్నారు. అవన్నీ వేపించేసేసి, ఎందుకంటే నాకు కడుపుతో ఉండగా తినాలనిపించింది అనమాట ఈ పచ్చడి. ఈ పచ్చడి రేరుగా చేస్తారు మా ఇంట్లో, అడిగితే తప్ప చేయరు, గమ్ముని చేస్తారు కానీ తక్కువ. అది బెల్లం వేయకుండా చేస్తారు కదా, పులిహార పచ్చడి అంటారు, అది చేస్తారు. ఇది తక్కువ ఎండుమిరపకాయలు వేసి. సో నాకు ఇది కావాలమ్మా అంటే మా అమ్మ వాన వస్తున్నా సరే పట్టించుకోకుండా వేపేసి చక్కగా రోట్లో అయితే దంచుతున్నారు. మిక్సీలో అయితే బాగోదమ్మా, ఆ టేస్ట్ రాదు అని. అమ్మ అంటే అంతే కదండి, చక్కగా మనకి ఏం కావాలన్నా చేసి పెడతారు. మా అమ్మగారు అయితే అందులో ఫస్ట్ ఉంటారు చేసి పెట్టడంలో. ఎంత నైట్ అయినా ఎంత ఏమైపోయినా 12 అయినా 1 గంట అయినా 2 అయినా పని అయిపోవాల్సిందే అంతే. ఇప్పుడైతే కొంచెం ఓపిక తగ్గింది కానీ ఇదివరకైతే అన్ని పనులు తను ఒక్క చేతి మీద చేసుకునేది. నన్ను ఒక్క పని కూడా చేయమని అడిగేది కాదు. ఇంకా చేస్తానన్నా చదువుకో అమ్మ అనేది అనమాట. జాబ్ చేసినప్పుడు చేస్తానంటే అమ్మ పొద్దునుంచి చేసి చేసి వచ్చి అలసిపోయి ఉంటావు పడుకో అమ్మ అనేది. నిజంగా మా అమ్మకి నేను పొర్లు దండాలు పెట్టేసిన చాలా తక్కువ అన్నమాట. అది ఎవరమ్మ అయినా చేస్తారు, చేయరని నేను అనట్లేదు, కానీ మా అమ్మగారు మరీ ఎక్కువేమో నాకు నన్ను ప్యాంపర్ చేసేది అని అయితే నేను అనుకుంటున్నాను. మీరు కూడా మీ అమ్మగారు ఇలాగే చేస్తారా? అలా అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా చాలా హ్యాపీ అనమాట. మా అమ్మకి ఓపిక ఎక్కడి నుంచి వస్తుందా అని ఆలోచిస్తాను అనమాట. నాకు అంత ఓపిక అయితే ఉండదు. ఏదైనా పని చేద్దామా వదిలేద్దామా, చేస్తే చేద్దాం, అలా కాదు. మా అమ్మ ఎంత నైట్ అయినా సరే తన పద్ధతిలో, తను చేయాలనుకున్న పద్ధతిలో చక్కగా లేట్ అయినా సరే తాతీగా చేసుకుంటుంది. నైట్ 12 1 గంట దాకైనా పని. నేనైతే అలా చేయలేనండి. కానీ అనుకున్నాను యూట్యూబ్ కోసం మా అమ్మని చూస్తే వీడియో చేయాలనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను. కానీ మా అమ్మగారిని చూస్తే ఆ ఓపిక ఇప్పుడు కూడా ఇన్నాళ్ళు అయిపోయినా సరే ఆ ఓపిక ఉంది. అదే ఓపిక నాలో ఉంటే నేను బోల్డంత డబ్బులు సంపాదించేదాన్ని. ఆ పేషెన్స్ ఉంటే, ఓపిక ఉంటే అని అనుకుంటున్నప్పటికీ మా అమ్మని చూసినప్పుడు చాలాసార్లు అనిపిస్తుంది ఆ ఫీలింగ్. చాలాసార్లు చెప్తాను, అమ్మా నీ ఓపిక దండగా, నీ ఓపిక.